గోవుతో gruhapravesham ఎందుకు చేయిస్తారో తెలుసా మీకు? మరైతే ఇప్పుడు తెలుసుకుందాం. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? గోవుతో gruhapravesham ఎందుకు చేయిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీవితంలో సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి ఎన్ని కష్టాలను పడడానికి అయినా సిద్ధపడతారు. ఊరు సొంత ఊరు అని చెప్పుకోవాలంటే సొంత ఇల్లు ఉండాలని భావిస్తారు. లేదంటే ఆ ఊరికి తాము పరాయి వాళ్ళం అనే భావన కలుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ సొంత ఇల్లు ఉండాలని అంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్నాక బంధువులను పిలిచి gruhapravesham చేస్తుంటారు. ఆ సమయంలో కొత్త ఇంటిలోకి ముందుగా గోమాతను తీసుకెళ్లి మొత్తం ఇల్లంతా తిప్పుతారు. ఆ తరువాతే ఇంటి యజమాని కుటుంబ సభ్యులు ఇంటిలోకి వెళతారు. ఈ ఆచారం అనాదిగా వస్తుంది. ఇక ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరూ తమ బంధుమిత్రులను ఆహ్వానించి gruhapravesham చేస్తుంటారు. గృహప్రవేశానికి ముందు ఆ కొత్త ఇంట్లో గోమాతను తిప్పడం మన ఆచారంగా వస్తుంది. గోవు సకల దేవతా స్వరూపంగా చెప్పబడింది. గోవుతో పాటే సమస్త దేవతలు వస్తారని శాస్త్రం చెబుతోంది. అందువలన నూతన గృహాల్లోకి గోవును ప్రవేశపెట్టడాన్ని శుభ సూచకంగా విశ్వసిస్తుంటారు. నూతన గృహంలో గోవు మూత్రం, పేడ వేసినట్లయితే మరింత శుభకరంగా భావిస్తుంటారు. అయితే పట్టణాల్లో అపార్ట్మెంట్ల సంస్కృతి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందువలన బహుళ అంతస్తులు కలిగిన ఈ భవనాల్లోకి ఆవును తీసుకురావడం కుదరదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలనే విషయంగా చాలామందికి సందేహం కలుగుతుంటుంది. లక్షలు ఖర్చు పెట్టిన ఆవు అడుగు పెట్టకుండా అయిందేననే అసంతృప్తి కలుగుతుంటుంది. అయితే శాస్త్రం ఇందుకు చాలా స్పష్టమైన సమాధానం చెబుతుంది. బహుళ అంతస్తుల్లో gruhapravesham చేసేవాళ్ళు ఆ భవన ప్రాంగణంలో ఆవు దూడను అలంకరించి పూజించాలి. ఆవు దూడలకు అవసరమైన ఆహారాన్ని సమర్పించడమే కాకుండా వాటి యజమానులను దక్షిణ తాంబూలాలతో సంతృప్తి పరచాలి. గోవు పేడను, మూత్రాన్ని తమ నివాస స్థలంలో చిలకరించవలసి ఉంటుంది. ఈ విధంగా చేయడం వలన ఆవును నేరుగా ఇంట్లో తిప్పిన ఫలితం లభిస్తుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.